నా పేరు ఇంద్రానాయక్. ఎవరైతే గ్రూప్ వన్ బాధితులు ఉన్నారో, ఎవరైతే జియో ట్వంటీ నైన్ వలన నష్టపోయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పద్నాలుగు క్వశ్చన్ వలన ఇలా మెయిన్స్ రాయలేకపోయిన వాళ్ళు ఉన్నారో గ్రూప్ వన్ బాధితులు, వాళ్ళందరికీ ఇవాళ నుండి దసరా పండగ అయ్యేంత వరకు చిక్కడపల్లి లైబ్రరీ వేదిక వద్ద వంట వార్పు కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ అశోక్ నగర్లో ఉన్న హాస్టల్స్ అన్నీ మూతపడ్డాయి. ఎవరైతే గ్రూప్ వన్ వలన నష్టపోయిన వాళ్ళు ఉన్నారో, జాబు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ అయితే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మనకి మభ్యపెట్టి ఇప్పుడు దాకా నోటిఫికేషన్ ఇయ్యని అయితే ఎవరైతే ఉన్నారో, విద్యార్థి నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోజు నుండి పండగ అయ్యేంత వరకు ఇవాళ చిక్కడపల్లి లైబ్రరీ వేదిక వద్ద వంట వార్పు కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మరి ముఖ్యంగా గ్రూప్ వన్ వలన ఇలా అందరం చాలా నష్టపోయా ఉన్నాం. ఇలా జియో ట్వంటీ నైన్ వల్ల కానీ, పద్నాలుగు క్వశ్చన్ వల్ల కానీ, అయితే ఇంకా తదితర చాలా ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. దాని వలన మనం నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ నుంచి వంట వార్పు కార్యక్రమం ఉంటాయి. అందరూ గ్రూప్ వన్ బాల్ అందరూ దయచేసి అందరూ పాల్గొనాలని చెప్పేసి ఈ చిక్కడపల్లి లైబ్రరీ లైబ్రరీ వేదిక వద్ద నుంచి కోరుకుంటున్నాము.